ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక చింతన కలిగి ఉండాలని, భగవంతుని పట్ల నమ్మకంతో వ్యవహరిస్తూ సేవాభావంతో మెలగాలని చిన్నజీయర్ స్వామి భక్తులను ఉద్దేశించి ప్రసంగించారు. శుక్రవారం ఏలూరు వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో నిర్వహిస్తున్న వైశాఖ మాస బ్రహ్మోత్సవాల్లో భాగంగా కమిటీ ఆహ్వానం మేరకు ఏలూరు విచ్చేసిన ఆయన ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం ఏలూరులోని ప్రముఖ దంత వైద్యులు చిన్నజీయర్ స్వామి ప్రియ శిష్యులు డాక్టర్ ముక్కామల పార్థసారథి నివాసంలో ఆయనకు పాదపూజ నిర్వహించి ఘనంగా సత్కరించారు. అనంతరం స్వామీజీ పార్థసారథి దంపతులను ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. అధిక సంఖ్యలో స్వామీజీ భక్తులు పాల్గొని ఆయన ఆశీస్సులు పొందారు.
త్వరలో మీ ఆశీస్సులతో కొత్త
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
This is OPD here. No, I thought that you are really coming to your home.
శిష్యురాలు దుప్పాయిపాడులో ఉంటారండి. ఇప్పటికీ
తేన పవిత్రేణ శుద్ధేన భూతాత్మానవరాదింతరే.
నడుస్తాడు పాడు.
వైష్ణవ తత్వము వన్నెలు దిద్దిన శిష్యులు కారణ చిన్న జీయరు వారు.
సైడ్ సైడ్.
వైష్ణవ తత్వము వన్నెలు దిద్దిన రామానుజుల వారు. వీరికి శిష్యులు కారణ జన్ములు చిన్న జీయరు. జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీ
ఇలా అలా ఉంటుంది. అది వెరీ గుడ్ సార్. పట్టుకో.
Very nice. బాగా పాడుతున్నారు.
చేద్దాం. కొంచెం
మహనీయ గుణాత్మనే చక్రవర్తి
శ్రీయకాంతాయ కళ్యాణ
భాగవతాచార్య కైంకర్య రూపేణ అస్మదాచార్య ఆరాధనం కరిష్యే. ఓ నమః. ఓం నమోస్త్వనంతాయ
సహస్రమో భూతాదిమాత్మానవరాతింతరేమ.
నమః. ఓం శ్రీమతే రామాను నమః. ఓం శ్రీరామమిశ్రాయ నమః. నారాయణాచార్య స్వామినే నమః. నమః. ఓం హరి ఓం దామానలసన్మనసే రామానుజైతి నమః. ధూపమాగ్రాపయామి. ఓం నైవేద్యం సమర్పయామి. ఓం అద్వైత సిద్ధాంత ప్రచారైక విహారిణే ఆచార్యైతి రాజాయ మంగళ.
జై శ్రీమన్నారాయణ.
నువ్వు అందరికి ఇచ్చేస్తా. మేడం గారు.
కొంచెం వెళ్ళు.
వెనకరా కొంచెం వెనకరా. ఇక్కడ నా.